హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ Telugu LifeStory వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. మీ యొక్క ఇన్నర్ మైండ్కి అన్నీ తెలుసు. అయితే తనకు తెలుసు అన్న సంగతి దానికి తెలియదు. ఆ వైపే అందరూ దేవతలు ఉన్నట్లు మనకు తెలుసు, ఆవుకు మాత్రమే తెలియదు అలా అన్నమాట. మీరేదైతే కాదు లేదు అంటారో దానికి అది స్పందిస్తుంది. మీ యొక్క ఆలోచనలు, కోరికలు సాధించడానికి ఒక గొప్ప ప్రణాళికను తయారు చేసి మీ ఇన్నర్ మైండ్కి ఇవ్వండి. అది దాన్ని నిజం చేస్తుంది. అది సంపద లేదా డబ్బు కావచ్చు, లేదా ఇంకేదైనా కావచ్చు. మీ జీవితంలో ఆనందాన్ని, ప్రేమని, సంపదని ఎంచుకోండి. వీలైనన్ని సార్లు విజయం, సంపద అనే పదాల్ని ఉపయోగించండి. మీకేదైనా సాధనం దొరకకపోతే పడుకునే ముందు మీ ఇన్నర్ మైండ్కి చెప్పండి, అది వెతికి పెడుతుంది. మీ ఇన్నర్ మైండ్ మీకు మంచి మిత్రుడు, మార్గదర్శి. మీకు కావాల్సినవన్నీ మీకు చేసి పెడుతుంది. కేవలం మీరు ఆజ్ఞ ఇవ్వడమే, నమ్మకం ఉంచడమే. అప్పుడప్పుడు మనసుతో ప్రశాంతంగా మాట్లాడండి. మంచి మంచి ఆలోచనలు మీకు వస్తాయి. వాటిని ఆచరణలో పెట్టండి. సంతోషాన్ని అలవాటుగా మార్చుకోండి. మనలో కొందరు ఉంటారు, ఎప్పుడూ అందరినీ నవ్విస్తూ నవ్వుతూ. వారికి ఎలా సాధ్యమయ్యింది? సాధ్యం కాదు, వారికి అలవాటయ్యింది. ఎస్, ఎన్ని సమస్యలున్నా లేనట్టు ఇలాంటి వారందరూ వర్తమానంలో జీవిస్తారు. మీరు కూడా అయిపోయినది తిరిగి రాదు, పట్టించుకోకండి. భవిష్యత్తుకు మీకు తెలియదు, దేన్ని పట్టించుకోకండి. ప్రస్తుతానికి సంతోషంగా, ఉత్సాహంగా ఉండడానికి ప్రయత్నించండి. ఎప్పుడు కూడా పాస్ట్ని ఊహించుకోకండి. మీరు ఎప్పుడైతే మీరు ఎలా ఉండాలి మీ లైఫ్ అనేది మాత్రం మీరు పడుకునే ముందు రాత్రికి విశ్వాన్ని అడగండి. అలాగే మీరు ఇమాజినేషన్ చేసుకొని చెప్పండి. మీకు అదే విధంగా మీ లైఫ్ కూడా ఉంటుంది. మీరు బాగా ఎప్పుడైతే మీరు నిద్రలో జారే ముందు కలలు కనండి. మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో అలాగే కలలు కనండి. మీకు ఏమేం కావాలన్నది మాత్రం మీరు ఖచ్చితంగా మీరు కోరుకోవాలి. విశ్వాన్ని మాత్రం చెప్పాలి. అది ఖచ్చితంగా ఎక్కడున్నా సరే మీకు తెచ్చి పెడుతుంది.
అలా చేసేటప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా అవు తీరుతుంది అనే నమ్మకంతో మాత్రం మీరు ఉండాలి. అప్పుడే ఏదైనా సాధిస్తాం. ఏదో నమ్మకం లేదు కదా అని మీరు ఊరికే అడగకండి, అది సక్సెస్ అవ్వదు. మనసుతో చేసి చూడండి, ఏదైనా అవుతుంది, అవ్వదంటూ ఏది లేదు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.